మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా ప్రతి ఏటా నిర్వహించే మాదిరిగా ఈ సంవత్సరం విశాఖ సయ్యద్ ఇషాక్ మదీని ఔలియా కోటవీధి దర్గాలో ప్రముఖ వ్యాపారవేత్త ఇర్ఫాన్ జిలానీ ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ప్రజలకు ప్రవక్త ప్రసాదాన్ని వితరణ చేయనున్నట్లు అబిద్ హుస్సేన్ మౌలానా తెలిపారు. ఉర్దూ భాషలో ఆయన తెలిపిన వివరాలను తెలుగులో ముస్తఫా ముస్లిం అసోసియేషన్ అధ్యక్షులు కాలేషా అనువదించారు. ప్రవక్త జన్మదినాన్ని యావత్ ముస్లిం కుటుంబాలు వేడుకగా జరుపుకుంటాయని, ముస్లింల ఐక్యతతో పాటుగా ఇతరులతో స్నేహ సంబంధాలను పెంపొందించుకోవటానికి ఇర్ఫాన్ జిలానీ నిర్వహించే విందులో ప్రజలందరూ పాల్గొనాలని వారు పిలుపునిచ్చారు.
की मोहब्बत की मोहम्मद से वफ़ा तूने तो हम तेरे हैं, ये जहाँ चीज़ है क्या लोहो कलम तेरे हैं। हज़रात, निहायत ही मुसर्रत व शादमानी के साथ यह ख़बर दी जाती है कि इरफ़ान जिलानी साहब व जिलानी फैमिली के जानिब से हुज़ूर अकरम सल्लल्लाहु अलैहि वसल्लम की मोहब्बत में हिंदुस्तान के सात आस्थानों में एक दिसंबर बरोज़ पीर को लंगर नबी सल्लल्लाहु अलैहि वसल्लम का इंतज़ाम किया गया है। सबसे पहला लंगर, दूसरा लंगर हाजी अली बम्बई की बारगाह में, तीसरा लंगर कुतुब शाह बाबा चिराग वाले बाबा रायपुर छत्तीसगढ़ की बारगाह में, और चौथा लंगर यूसुफ़ैन रहमतुल्लाहि ताला अलैह हैदराबाद की बारगाह में, पांचवा लंगर कुतुबुल अक़ताब आबरू विशाखापट्टनम हुज़ूर सैयद अली इसहाक़ मदनी रहमतुल्लाह अलैह की बारगाह में, छठा लंगर सैयद अब्दुल शकूर तरबा शाह बाबा रहमतुल्लाह अलैह उड़ीसा की बारगाह में, सातवां लंगर मस्तान बाबा रहमतुल्लाह अलैह ग्वालियर की बारगाह में।
ఓ వ్యక్తి వచ్చి విశాఖ మదిని ఔలియా దర్బార్ దగ్గర అందరికీ ఆయన ఒక భక్తుడుగా, ఆయన ఒక సేవకుడుగా, ఆయన అందరికీ కూడా ముస్లిమ్స్ అందరికీ కూడా లేడీస్ జెంట్స్ ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి పిల్లలతో సహా వచ్చి ఆ తీర్థ ప్రసాదాలు తీసుకుంటారనేసి ఆశీర్వదిస్తారనేసి ఆ జీలానీ గారి ఆ ఫ్యామిలీకి ఆశీర్వదిస్తారనేసి మీకు అందరికీ కోరుకుంటున్నాం. రేపు సోమవారం ఒంటి గంట నుంచి నాలుగున్నర వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. పొద్దున్న ఖురాన్ ఖానీ ఉంది. ఖురాన్ ఖానీలో సామీన్ అవ్వాల్సిన వాళ్ళందరూ కూడా ఖురాన్ ఖానీలో కూడా వచ్చి పాల్గొని ఆ ఇషాక్ మదిని ఔలియా ఆశీస్సులు పొందుతారనేసి ప్రతి ఒక్కరికి ముస్లిమ్స్కి ప్రతి ముస్లింకి కూడా చెప్పడం జరుగుతుంది. దయచేసి ఎవరైతే ఉన్నారో మన ముస్లిమ్స్ అందరు సోదరులు అందరూ సున్నీ ముస్లిమ్స్ అందరూ కూడా దయచేసి మన ఇషాక్ మదిని ఔలియా దర్బార్ దగ్గరకు వచ్చి తీర్థ ప్రసాదాలు తిని వాళ్ళకి ఆశీర్వదించి ఎల్లమనిసి మీకు అందరికీ మా కమిటీ తరపు నుంచి కోరుతున్నాం. అస్సలాము అలైకుం.